సీఎం రేవంత్కు విద్యా వ్యవస్థపై పట్టింపు లేదని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్స్ అసోసియేషన్ నేతలు మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యను తీవ్ర నిర్లక్ష్యం చేస్తూ పేద మధ్యతరగతి విద్యార్థులను చదువుకు దూరం చేస్తుందని ఆగ్రహించారు. ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. రాష్ట్రానికి విద్యామంత్రి లేరని, ముఖ్యమంత్రికి విద్యా వ్యవస్థపై పట్టింపు లేదని వ్యాఖ్యానించారు. అసలు విద్యా వ్యవస్థలో ఏం జరుగుతుందో రేవంత్ రెడ్డికి తెలుసా అని ప్రశ్నించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పాఠశాల విద్యను తీవ్ర నిర్లక్ష్యం చేస్తూ పేద మధ్యతరగతి విద్యార్థులను చదువుకు దూరం చేస్తుందని నేతలు మండిపడ్డారు. ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేస్తూ పేద మధ్యతరగతి విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాల్సిందిగా ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టకుండా స్కూళ్లను మూసివేయాలని భావించడం సిగ్గుచేటని ఘాటుగా వ్యాఖ్యానించారు. పన్నెండు నెలల కాలంలోనే ప్రభుత్వ విద్యను కాంగ్రెస్ సర్కార్ అస్తవ్యస్తం చేసిందని ఫైర్ అయ్యారు.
రోజు రేవంత్ రెడ్డి గారు విద్యార్థుల పట్ల నిరంకుశ పాలన ప్రదర్శిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే తెలంగాణకి మొట్టమొదటిగా కేసీఆర్ గా సీఎం అయిన కానించి ఏ శాఖకి ఖచ్చితంగా మంత్రుల అన్ని శాఖలకి నియమించారు. వచ్చిన సంవత్సరం నుంచి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకొని సొంతంగా వాళ్ళ పనులు చేసుకుంటూ అన్ని శాఖలు చేతిలో పెట్టుకొని అన్ని వాళ్ళ చేతి నుంచి నడిపిస్తూ నిరంకుశ పాలన చేస్తున్నాడు. దానివల్ల విద్యార్థులు చనిపోతున్నారు. సొంత భవనాలు కట్టలేదు, మెస్ ఛార్జీలు పెంచలేదు, పెంచిన మెస్ ఛార్జీలు ఇంకా రిలీజ్ చేయలేదు. దాని కారణంగా మేము ఈరోజు సో తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ స్టూడెంట్ అసోసియేషన్ పరంగా మేము మీటింగ్ పెట్టాము. అన్ని జిల్లాల్లో అన్ని జిల్లాల్లో మా మా యొక్క యూనియన్ నడుస్తున్నది. అన్ని కలెక్టరేట్లు ముట్టడి చేస్తాము.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ రకంగా విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ ఏ రకంగా న్యాయం చేయలేదనే విషయాన్ని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ చాలా తీవ్రంగా ఖండిస్తుంది. విజయోత్సవాల ర్యాలీ గొప్పగా చేసిందని రేవంత్ రెడ్డి భావిస్తున్నాడు. ఇది విజయోత్సవ ర్యాలీ కాదు, అది కేవలం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొట్టుకునే డబ్బా మాత్రమే ఉంది కానీ వేరే.